Hello everyone, welcome to Destiny Communications channel news analysis. అయితే ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి ఆలోచించబోతున్నాం. అదేంటో ఇప్పటికే మీకు కనపడుతుంది కదా. సో ఈ PPP మెడికల్ కాలేజీలతో ఆంధ్రాలో ఓ పెద్ద ఇష్యూయే జరుగుతుంది. ఈ ఇష్యూని మనం గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి, ఆ తర్వాత అపోజిషన్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి, తర్వాత పబ్లిక్ సెక్టర్ నుంచి జనాలు ఏమనుకుంటున్నారో కూడా మనం ఈ యొక్క వీడియోలో ఆలోచన చేద్దాం. అయితే సో గవర్నమెంట్ ఒక పది మెడికల్ కాలేజీలని ఈ PPP కింద తీసుకురావాలనుకుంటుంది. PPP అంటే ఏంటి అని అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని అన్నమాట. సో PPP మోడల్ చేయాలి, తద్వారా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ లాగా ఈ యొక్క మెడికల్ కాలేజ్లో పెట్టి ఆ బిల్డింగ్స్ మొత్తం వీళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటాయి, ఆపరేషన్స్ మొత్తం ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ చేస్తాయి అనేది సో ప్రభుత్వం చెప్తున్న ఉద్దే ఉద్దేశం. కానీ ఈ మోడల్లో ప్రైవేట్ సంస్థల్లో డబ్బులు పెట్టుబడి పడతాయి, కానీ కంట్రోల్ మాత్రం ప్రభు ప్రభుత్వం మీదే ఉంటుంది అని చెప్పేసి చెప్తుంది. అవుట్ పేషెంట్ సర్వీస్ అంటే ఇప్పుడు బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చికిత్స చేస్తారు కదా, అది ఉచితంగానే ఉంటుంది. ఒక్కొక్క కళాశాలలో నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు పెరుగుతాయి దీనివల్ల. సో ఇది చాలా అడ్వాంటేజ్ అని చెప్పేసి, ఈ విధానం వల్ల జరుగుతున్న ప్రయోజనం అని చెప్పేసి అని ఉంటుంది. యాక్చువల్గా దీని గురించి మనందరం ఒకసారి ఆగే ఆలోచన చేస్తే, లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ సెవెంటీన్ మెడికల్ కాలేజెస్ని ప్లాన్ చేసింది. దానికి సంబంధించిన నిధులు సుమారుగా ఎనిమిది వేల కోట్ల వరకు అవుతాయి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు చెప్పారు. దానిలో ఈ సెవెంటీన్ కాలేజెస్లో ఐదుని ఆల్రెడీ కంప్లీట్ చేసి దాన్ని ప్రారంభించారు. అడ్మిషన్స్ కూడా two thousand twenty three twenty ఫోర్లోనే అవి అడ్మిషన్స్ స్టార్ట్ చేసుకుని వాళ్ళ స్టూడెంట్స్ని తీసుకోవడం ప్రారంభించింది. అయితే మిగతా ఏవైతే కాలేజెస్ ఉన్నాయో అవి నెక్స్ట్ ప్రభుత్వం అయినా ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం టేకప్ చేసి దాన్ని కంప్లీట్గా గవర్నమెంట్ కింద వద్దు, సో ఈ PPP కాలేజెస్ కింద దీన్ని తీసుకొని రా రావాలి. ఇది two thousand twenty seven twenty eight కల్లా కంప్లీట్ చేయాలి అనే టార్గెట్లో ఉన్నారు. ప్రస్తుతానికి ఒక ఐదు కాలేజెస్ని మాత్రం సెలెక్ట్ చేసుకొని ఆ ఐదు ప్రాంతాల్లో దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచన చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రతిపక్షం ఏమంటుందో ఇప్పుడు చూద్దాం. ప్రతిపక్షం ఏమంటుంది అని అంటే, సి ఇది కంప్లీట్గా ప్రైవేటైజేషనే, ఇది ఎంత మాత్రం లాభం చేకూర్చదు, ఇది నష్టమే తీ తీసుకొస్తుంది అని ప్ర ఈ ప్రతిపక్షం అంటుంది. ఎందుకు అని అంటే, సి ప్రైవేటైజేషన్ ఎందుకు అంటున్నాము అని అంటే, మెయిన్గా ఈ PPP విధానం వల్ల ఎక్స్పెన్సెస్ అనేవి పెరుగుతాయి. తద్వారా ప్రైవేట్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కాబట్టి పేదవారికి ఆరోగ్యం అనేది ఖరీదైపోతుంది. అండ్ ఎస్పెషల్లీ ఆరోగ్యపరంగా విషయంలో అయితే ఓకే, కానీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా బర్డెన్ పెరుగుతుంది. వాళ్ళ రిజర్వేషన్స్ అనేది దాని మీద కూడా ప్రభావితం ఉంటుంది. సో PPP కాంట్రాక్ట్స్ అనేవి ఒకవేళ మళ్ళీ వాళ్ళు వస్తే, ఎవరైతే అపోజిషన్ పార్టీ ఉన్నారో వాళ్ళు వస్తే ఈ యొక్క PPP కాంట్రాక్ట్స్ని కూడా మేము రద్దు చేస్తాం అని చెప్పేసి అని అంటున్నారు. సో ఒక పక్క ఏమో గవర్నమెంట్ ఏమో దీనివల్ల లాభం జరుగుతుంది అని అంటుంది, ఇంకో పక్క ఆపోజిషన్ ఏమో దీ దీనివల్ల కామన్ మ్యాన్కి, మిడిల్ క్లాస్ వాళ్ళకి నష్టం జరుగుతుంది. అండ్ పేదవాడికి ఆరోగ్యం అంటే ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నా కష్టమే, చదువుకోవాలన్నా కష్టమే అని చెప్పేసి అంటున్నారు. సరే, మరి దీనికి సంబంధించి కొంతమంది నిపుణులు ఏమంటున్నారో మనం ఒకసారి ఆలోచన చేస్తే, కొంతమంది నిపుణులు ఎస్పెషల్గా మాజీ అధికారుల వాళ్ళ సొంత మాటల్లో ఈ మాటలు అంటున్నారు అన్నమాట. సో ఈ PPP విధానం వల్ల ఆరోగ్యం ఒక బిజినెస్లా మారే ప్రమాదం ఉంటుంది. లక్ష రూపాయల వరకు ఫీజులు పెరిగిపోతాయి, రిజర్వేషన్ సీట్లలో పర్సంటేజ్ అనేది తగ్గిపోయే అవకాశం ఉంది, అండ్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా పడిపోవచ్చు అని చెప్పేసి అంటున్నారు అనమాట. వాళ్ళ సలహా ఏంటంటే, ఇప్పుడు మొన్నటిదాకా పదింటిలోనూ ఇంప్లిమెంట్ చేస్తారేమో అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు, కానీ అతి తక్కువ కాలేజెస్తో దీన్ని ట్రై చేసి చూస్తే బాగుంటుంది, తద్వారా మనకి అర్థమైపోతుంది అని చెప్పేసి అని అంటున్నారు. సో వాళ్ళు ఎందుకు ఇలా అని అంటున్నారు అని అంటే, హరిద్వార్లో హరిద్వార్ మెడికల్ కాలేజ్ ఉత్తరాఖండ్లో ఈ పీపీపీ విధానాన్ని ఇంప్లిమెంట్ చేస్తే అక్కడ ఫీజులన్నీ హైక్ అయిపోయి ఫ్యాకల్టీ అనేవాళ్ళు అక్కడ చాలా తక్కువగా ఉండి కాలేజ్ సరిగ్గా రన్ లేదు అనేది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నారు. అండ్ మధ్యప్రదేశ్లో కూడా ల్యాండ్ చాలా తక్కువ విలువకి కాలేజెస్కి ఇచ్చారు, కానీ అవి ఇంకా మనుగడలోకి రాలేదు, మనుగడలోకి అంటే సారీ ఆపరేషన్స్లోకి రాలేదు అని చెప్పేసి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నారు. అండ్ సౌత్ ఇండియాలోకి వచ్చేసేపటికి కర్ణాటకలో సేమ్ పీపీపీ హెల్త్ విధానంలో ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేశారు, కానీ అక్కడ చాలా తక్కువ స్థాయిలో సర్వీసెస్ అనేవి ఉన్నాయి, అంత క్వాలిటీగా లేవు, అండ్ అక్కడ కాస్ట్ కూడా చాలా ఎక్కువ అయిపోయింది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇంకా అండమాన్ ఇంకా డిఫరెంట్ ప్లేసెస్లో ఈ మోడల్స్ అనేవి ఫెయిల్ అయిపోయింది అని చెప్పేసి అఫీషియల్స్ చెప్తున్నారు అన్నమాట. అయితే ప్రజలు ఏమంటున్నారు అని అంటే, మెయిన్ బయట ఎక్కడా పెద్ద వాయిస్ అవుట్ చేస్తున్నట్టు కనపట్లేదు, కానీ stop privatization of medical colleges అనే హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాలో చర్చ చర్చలు అయితే జరుగుతున్నాయి. సో చాలా పోస్టులు దానికి సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, దాన్ని రిజెక్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఇలా మిక్స్డ్ రెస్పాన్స్ అనేది కనపడుతుంది. ఈ పీపీపీ వల్ల త్వర త్వరగా పనులు పూర్తయిపోతాయి, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది అని సపోర్ట్ చేసేవాళ్ళు మాట్లాడుతుంటే పెద్దగా దానివల్ల ప్రయోజనం ప్రయోజనాలు ఏం లేవు, ఈ నష్టాలన్నీ జరుగుతున్నాయి రిజర్వేషన్లోను, సీట్ల విషయంలోనూ, ఆ తర్వాత పేదవాళ్ళకి తక్కువ ప్రైస్తో వైద్యం అందడం విషయంలో, సర్వీసెస్ విషయంలో ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే ఇంకొక సెక్ట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళు ఇదంతా చూసి మాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఆ క్వశ్చన్స్ ఇంకా గవర్నమెంట్ క్లారిఫై చేయలేదు కాబట్టి మేము ఏమి చెప్పలేము అని చెప్పేసి అని అంటున్నారు అనమాట. వాళ్ళు ఏమంటున్నారంటే అసలు ఈ పీపీపీ ఎలా ఆపరేట్ అవుతుంది, ఎవరు శాలరీస్ పే చేస్తారు, ఒకవేళ డబ్బులు కనుక ఇన్వెస్ట్ చేస్తారు కదా, ఎవరికి ఆ ఇన్వెస్ట్మెంట్ చేసిన దానిలో ఎవరికి ఎంత పర్సంటేజ్ వస్తుంది, ఎవరు ప్రాఫిట్లు తీసుకుంటారు, ఆ గవర్నమెంట్ ఫీ స్ట్రక్చర్ ఉంటుందా లేకపోతే వేరే ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అని చెప్పేసి కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. అయితే దీనికన్నా ముందు మీకు ఒక ఇమేజ్ని చూపిస్తాను. సో ఈ ఇమేజ్లో మీరే ఏంటి అని అంటే, ఒకళ్ళు ఇలా పోస్ట్ చేశారన్నమాట. రెండింటిని కంపేర్ చేస్తూ సెంట్రల్ లెవెల్లో ఏం జరిగింది, స్టేట్ లెవెల్లో ఈ PPP ఇంప్లిమెంట్ చేస్తే ఏమైంది, గవర్నమెంట్ ఆపరేట్ చేస్తే ఏమైంది అనేది అప్పుడు మనం ఒకసారి చూద్దాం. సో దాన్ని బట్టి మనకి ఈజీగా అర్థమవుతుంది అన్నమాట.
సో PPP మెడికల్ కాలేజ్తో లాభం ఏంటి అని అంటే లాభం ఉంది, ఖచ్చితంగా లాభం ఉంది. నిజంగానే గవర్నమెంట్ అంటున్నట్టు ఇది తొందరగా పనులన్నీ చక్కగా జరగడానికి హెల్ప్ అవుతుంది. And at the same time there is a risk, and ఆ రిస్క్ని కూడా మనం ఇందాక ఎవరో ఆ క్వశ్చన్స్ అడిగినట్టు ఆ క్వశ్చన్స్ అన్నిటికీ జవాబు వస్తే కానీ ఒక కంక్లూజన్కి రాలేం. సో ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకొని మనమైతే ఇది ప్రభుత్వం చెప్పేదానికి అంగీకర అంగీకరించాలన్నా పోనీ అంగీకరించకూడదన్నా కానీ ఈ PPP మోడల్ అనేది అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే it's not a complete privatization. దానిలో కొంత రిస్కులు ఉన్నప్పటికీ అది కంప్లీట్గా ప్రైవేటైజేషన్ కాదు. సో వాళ్ళకి ల్యాండ్ మీద లేదా ఆస్తి మీద ఎటువంటి హక్కు ఉండదు, వాళ్ళు తాకట్టు పెట్టుకోలేరు, వాళ్ళు అమ్ముకోలేరు. సో అదొకటి మెయిన్ గ్రిప్ ఉంటుంది. అండ్ కానీ సీట్ల విషయంలో కావచ్చు, తర్వాత మేనేజ్మెంట్ చేసే విషయంలో మాత్రం కంప్లీట్గా ప్రైవేట్ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి అది ఆలోచించాల్సిన విషయం. మరి మీరేమంటారు? ఈ PPP మోడల్ మంచిదంటారా, లేకపోతే పూర్తిగా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోనే ఉంటారా ఉండాలంటారా? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off, Caleb Levi, Destiny Communications.